పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ నిత్యం వార్తల్లో నిలుస్తూనే ఉన్నారు. సోషల్ మీడియాలో చురుకుగా ఉండే ఆమె తాజాగా కాశీ క్షేత్రాన్ని సందర్శించి ఓ షాకింగ్ పోస్ట్ చేశారు. శివుడు పిలిస్తే అన్ని వదిలేసి వెళ్లడానికి సిద్ధంగా ఉన్నానని ఆమె చేసిన ప్రకటన నెట్టింట వైరల్గా మారింది. పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ సినిమాలకు దూరం అయినప్పటికీ నిత్యం వార్తల్లో నిలుస్తోంది. పలు కామెంట్లు చేయడంతో పాటు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ పలు పోస్టులు షేర్ చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఇక ఇటీవల రేణు దేశాయ్ తాను సన్యాసం తీసుకుంటానని చెప్పిన కామెంట్లు నెట్టింట దుమారం రేపాయి. గతంలో రెండో పెళ్లి చేసుకుంటానని చెప్పిన రేణు దేశాయ్ సడెన్గా అలాంటి నిర్ణయం తీసుకోవడానికి కారణాలేమై ఉంటాయని అంతా ఆలోచనలో పడ్డారు. ఓవైపు జంతువులకు ఏ కష్టంగా రాకుండా చూసుకుంటున్న ఆమె తన పిల్లల బాధ్యతను కూడా తీసుకున్నారు. వారికి నచ్చిన ఫీల్డ్లో రాణించేందుకు సపోర్ట్గా ఉంటుంది. అలాగే అన్ని పండుగలు జరుపుకోవడంతో పాటు పిల్లలకు కూడా వాటి విలువను తెలియజేస్తోంది. తరచుగా దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలను సందర్శించడంతో పాటు పిల్లలను కూడా తనతో పాటే తీసుకెళ్తోంది. తాజాగా రేణు దేశాయ్ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఓ షాకింగ్ పోస్ట్ పెట్టి అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడు జయంతి సందర్భంగా దర్శనం చేసుకున్న ఆమె ఇలా రాసుకొచ్చింది. Kala Bhairava Jayanti రోజున మనం రక్షణ కోరుకోకూడదు, మనమే రక్షకుడిగా మారాలి. కాలభైరవుడు మీ వెంట నడుస్తూ మిమ్మల్ని నడిపిస్తాడు. ఆ పరమేశ్వరుడు పిలిచినప్పుడు మీరు అన్ని వదిలేసి కాశీకి వెళ్తారు. నేను కూడా అంతే, శివుడు పిలిచినప్పుడు అన్ని వదిలేసి వెళ్లడానికి సిద్ధంగా ఉన్నాను అని రాసుకొచ్చింది. అలాగే కొన్ని ఫోటోలను షేర్ చేసింది. రేణు దేశాయ్ తన ఆధ్యాత్మిక ప్రయాణం గురించి తెలియజేస్తూ చేసిన ఈ పోస్ట్ అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆమె వ్యక్తిగత, ఆధ్యాత్మిక ఆలోచనలు ఎప్పుడూ చర్చనీయాంశంగా మారుతున్నాయి. ఈ తాజా పోస్ట్ ఆమె భక్తిని వెల్లడిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.